పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరిగిన యాక్షన్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలమునేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాలు యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ورن پال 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 ور நோடி அவரிப்பால் நோய்பால் நோடி அவரைப்பால் நோட்டுப்பால் நோட்டு என்பது எங்கள என்பது என்பது எங்கள என்பது என்பது ഇത്ര <laughs> ഇത്രമ 頑張れ I'm not even మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి